అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు చేసేదమ్మా, ఇప్పుడు మన కాలు ఉన్నాయి కదా, కాలు ఎంత నొప్పి ఉండి మంటలు వస్తాయి. మంటలు వచ్చి అడుగులు లేదు, కాలు పాదాలు జుమ్ జుమ్ జుమ్ము లాగడం, అంటే వేడి ఎక్కువైపోయి ఆ రకంగా లాగుతూ ఉంటాయి అన్నమాట. దురదలని, కాలు నొప్పి, ఇది పాదాలకి కురుపుల్లాగా ఒరిసిపోయి, అదే బెజ్జాలకి మనం పెడతాం కదా పాదాలు, అడుగులు పాదాలకి ఒరిసిపోయి ఉంటే ఇలా మందులు రాసుకుంటూ ఉంటాం. అలాగా అన్నిటికి పాదమే పాదం, పాదానికే పెడుతున్నాను. అవన్నీ లేకోకుండా యాంటీబయాటిక్తో పోయేటట్టు చూపిస్తాను. ఎందుకంటే అడుగులు పాదాలకి కురుపులు కానీ ఈ మంటలు కానీ ఇవి కానీ వచ్చినాయనుకో, మనము కూర్చోనివ్వదు, నిలబడినవ్వదు, వంగోనివ్వదు, పడుకోనివ్వదు. మరి ఏ పని ఎలా చేసుకోవాలా? ఎప్పుడు దురద ఇలా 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 గోక్కోవడమే సరిపోతుంది. అలా కాకోకుండా ఇది రాసుకుంటే తగ్గిద్ది, చాలా మంచిది. దీని పేరేంటో మీకు తెలుసు కదా, ముల్లంగి దుంప. ముల్లంగి దుంప ఇది. ఈ ముల్లంగి దుంపని నేను చేసి ఎలా చేస్తున్నానో చూసి చేసి మీరే చేసుకుంటే మీ ఆరోగ్యంగా ఉంటారనమాట. లేదనుకుంటే దురదలు హాస్పిటల్కి వెళ్తా మందులు ఇస్తారు. ఇప్పుడు ఇది పెట్టుకునే హాస్పిటల్కి వెళ్ళండి, వద్దని కాదు. మీ దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చెప్తున్నాను, అది నేను చెప్పేది అనమాట. ఒంట్లో తినవచ్చు, పచ్చి తినేవచ్చు, పచ్చిదే తింటాను నేనైతే, అన్నిటికీ మంచిది అనమాట. అందుకని వేడి తగ్గుతుంది. కాలకున్న వేడి తగ్గాలంటే ఇది మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకోవాలంటే నేను తయారు చేస్తాను, మీరు చూడాలి, చూసి చేసుకోవాలి. ఓకేనా? లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. చూడ అమ్మా, ఇది ఒక దుంపని రెండు ముక్కలు చేసా చూడండి ఒకసారి. ఇప్పుడు దీన్ని మనం లేదు ఇలా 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 అనుకుందాం, ఎందుకంటే అందులో ఉన్న సొత్తు దుంపలో ఉన్న నీళ్ళు బయటకు వస్తాయి. ముల్లంగి దుంప సొత్తు అంటే మేము సొత్తు అంటాం, కానీ ముల్లంగి దుంప ఈ నీళ్ళన్నీ బయటకు వస్తాయి అన్నమాట. నీళ్ళు అంటే చాలా మంచి, అందుకని చెప్తున్నా. అంటే నేను ఎంత బాధపడి పెడుతున్నానంటే చాలా పవర్ఫుల్ ఇది అనమాట, అందుకని నేను పెడుతున్నాను. మనకి ఎంతో బాధలు పడి కిడ్నీలో రాళ్ళు పోవు, పోకపోతే కూడా నేను పెట్టాను చాలాసార్లు. వేరే వేరే ఇది పెట్టింది, ఇది కానీ తింటే కడుపు ఉట్టి పచ్చి దుంప తిన్నా సరే మళ్ళీ మళ్ళీ రమ్మన్నా కూడా రావు మొలకలు. ఆవాల నూనె ఇది చూడండి అమ్మా, ఆవాల నూనె దీంట్లో కొంచెం వేద్దాం. ఎందుకు వేద్దాం అంటే అమ్మా కాలుకి పట్టుకుంటుంది అనమాట, అందుకనే వేస్తున్నాను ఆవాల నూనె.
రెండు దుంపలకి నూనె రాసేసానమ్మా. చూడండి, ఇలా పెట్టా కదా, రెండు దుంపలకి నూనె రాసి తీసుకొని పసుపు వేయి. మంచి పసుపు, పసుపులో మాత్రం రాజీ పడకూడదు. మంచి పసుపు తెచ్చుకొని వేసుకుంటే మనకు బాగుంటుంది అనమాట. ఈ పసుపు, ఆవాల నూనె రెండు కలిసి ఈ రకంగా అంటుకొని ఉంటాయి మనకి. ఇలా రాస్తే చాలా బాగుంటుంది అనమాట. ఎటువంటి మనకి దీనివల్ల కాళ్ళకున్న నొప్పులు, పాదాలకు నొప్పులు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి అన్నమాట. అవి కూడా పోతాయి. ఇదిగోండి అమ్మా, నేను రుద్దినట్టుగా రుద్దండి. ఇది చూడండి ఒకసారి, దుంప చూడండి మీరే, బాగుందా? ఇలాగా ఇలా రుద్దితే ఈ కాళ్ళకి మోకాళ్ళకి నొప్పులు, ఈ నొప్పులు, ఈ కాళ్ళ పాదాల పైన నొప్పులు, పక్క నొప్పులు, ఒక నొప్పు కాదు, ఈ నొప్పు కాదు, ఆ నొప్పు కాదమ్మా, అన్ని నొప్పులు కూడా మతుమామ అయిపోతాయి. ఎందుకంటే దీంట్లో నుంచి నీరు వస్తుంది, ఇందులో నూనె వేసాను, ఆవాల నూనె, ఆ తర్వాత నీరు సొత్తు దంపు నీరు వస్తాయి కదా మనకి, అది చల్లదనం చేసిద్ది. చేసి ఎక్కడైనా నొప్పులు ఉంటే అవి పట్టుకొని పోయిద్ది అనమాట. అంత బాగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలా రాస్తున్నాను. మనకు లేకపోయినా కానీ రాసుకుంటే ఇంకా వస్తుంది, మంచిది కదా, అందుకని చెప్పి నేను రాస్తున్నాను. మీరు కూడా అలా చూసి నన్ను రాసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ దారం అమ్మా చూడండి అమ్మా, ఈ విధంగా ఈ దారంతో నేను కట్టాను కదా, మీరు దారంతోనే ఇలా కట్టేసుకోండి. కట్టేసుకుంటే మనం ఎక్కడ వెళ్ళం, కొంచెం ఒక అరగంట ఉంటే చాలు, అరగంట కంటే ఎక్కువ అవసరం లేదు. అరగంట ఉంటే ఈ నీళ్ళు అనేది పీల్చుకొని మనకున్న జుమ్ జుమ్ లాగడం, కాళ్ళు నొప్పులు, ఈ నొప్పులు, మడాల నొప్పులు, పైన లావు కొద్ది వాస్తుంది కొంతమందికి, అటువంటివి అవన్నీ కలిసి ఇది లాగిద్ది అనమాట. ఎందుకంటే అందులో ఆవాల నూనె ఉంది, ముల్లంగి దుంప చాలా చాలా పవర్ఫుల్ అనమాట, బాగుంటుంది. ఇలా చేసుకుంటారని నేను ఎంతో కష్టపడి ఇది తెచ్చాను. మీరు పక్కన పడేయవద్దు, చేసుకోమని మరీ మరీ చెప్తున్నాను. అమ్మా, రెండు కాలుకి కూడా ఇలా కట్టాలి. ఇదిగో దారం, ఈ దారంతో కట్టాను. రెండు కాలుకి కూడా ఇలా కట్టుకొని అరగంట ఉంటే చాలు. అరగంటలోను మీకు ఎంత ఎంత పవర్ఫుల్ ఉంటారో, ఎంత బాగుంటుందో మీకే తెలిసిద్ది అనమాట. దురదలు గట్ట ఉండవు, మంట గట్ట ఉండదు, ఏమి ఉండదు, చల్లగా ఉంటుంది. పెట్టిన తర్వాత చాలా చాలా బాగుంటుంది. సైడ్ ఎఫెక్ట్ లేను కాబట్టి మీకు చెప్పినాను, మీరు ఇది చేసుకుంటే మంచిది. నేనైతే మాత్రం చేసుకుంటా ఉంటాను, నాకు అవసరం అయినప్పుడు నేను చేసుకుంటా ఉంటా, నాకు వచ్చు కాబట్టి. మీకు నేను పెట్టానంటే మీరు కంపల్సరీ చేసుకోవాలి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది ఉన్నారు ఈ బాధలు పడేవాళ్ళు, ఎవరికి తెలియదు కదా. అందుకని నేను పెట్టాను కాబట్టి అందరూ తెలుసుకొని చేసుకోండి అమ్మా. మా.